పరిశుద్ధాత్మ నామములో ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు. పరిశుద్ధాత్మ నామమును బట్టి ప్రతిదిన వాగ్దానమును బట్టి ఈరోజు కూడా గొప్ప వాగ్దానాన్ని మనం చూద్దాం. అయితే ముందుగా మీకు ఒక విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. 3 దినముల మీటింగుల విషయంలో 23, 24, 25 తేదీలు ఈ మీటింగుల నిమిత్తముగా ముందుగానే లైవ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఛానల్లో మీరు ప్రతిదినము 3 దినాలు లైవ్ చూడొచ్చు, ప్రత్యేకంగా వీక్షించవచ్చు. దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. అలాగే ఈ దిన వాగ్దానాన్ని బట్టి ఆలోచన చేస్తే అబ్రహామును దేవుడు ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యెహోవా మాట్లాడుతున్నాడు, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. రైట్. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఇది చాలా మంది చాలా సందర్భాల్లో చాలా విషయాలు మనకి తెలియపరుస్తూ ఉంటుంటారు. కాబట్టి ఈ యొక్క అనుకూల పరిస్థితి కాకుండా ప్రతికూల పరిస్థితిలో అబ్రహాము బ్రతుకుతున్నప్పుడు, తన తండ్రి హారానులో మరణించినప్పుడు దేవుడు అబ్రహాము దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి నీవు బయలుదేరి పలానా ప్రాంతముకు వెళ్ళు అని దేవుడు చెప్తున్న రీతిగా మనం వాక్యాన్ని చూస్తున్నాం. అయితే ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నప్పుడు అబ్రహాము ఎవరి మాట వినలేని పరిస్థితుల్లో విగ్రహారాధనలో ఉన్నప్పుడు ఎవరు పిలిచారో అని తెలియక దేవుడు పిలిచాడు అన్న విధానంలో వాటన్నిటినీ విడిచిపెట్టి తన యొక్క పాత జీవితమునంతటిని విడిచిపెట్టి హారాను నుంచి బయలుదేరి దేవుడు చూపించిన దేశమునకు వెళ్లే రీతిగా దేవుడు మాట్లాడారన్న ఒక్క మాటతో బయలుదేరడం ప్రారంభించాడు. మనం ఆలోచన చేసినట్లయితే తండ్రి చనిపోయాడు, ఉన్న ఆస్తిని వదిలి బయటకు వచ్చామంటున్నాడు. ఏ విధముగా ఎవరిని నమ్మి బయటికి వెళ్తున్నాడో తెలియదు, కానీ తనలో ఉన్న విశ్వాసం ఆయన చెప్పిన మాటల మీద ఎంతో అధికమైన బలమును తీసుకువచ్చింది. తన ప్రతికూల పరిస్థితిలో దాన్ని సమస్తమును విడిచిపెట్టి రమ్మని యెహోవా సెలవిచ్చగా ఆ మాట సెలవిచ్చిన ప్రకారం ఆయన ఆ దేశము నుంచి బయటికి వచ్చేశాడు. వచ్చిన రీతిగానే అబ్రహాము దేవుడు చెప్పిన మాట విషయంలో ఆశీర్వదించడం ప్రారంభించబడ్డాడు. ఎప్పుడైతే దేవుని మాట నువ్వు నేను కూడా వినగలుగుతామో తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఎంతో ముందుకు తీసుకువెళ్తూ ఉంటాడు. అలాగే మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, ఆదికాండం 18వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, అప్పుడు యెహోవా నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా. అంటే ఎంతగా అబ్రహామును దేవుడు ఇష్టపడుతున్నాడు చూడండి. తన చెయ్యవలసిన కార్యము దాచునా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే తనతో పాటు వచ్చేసిన లోతు విషయాన్ని ఆలోచన చేస్తే చూడండి, ఇక్కడ వాక్యాన్ని చూస్తే అప్పుడు యెహోవా నేను చేయబో కార్యము అబ్రహాముకు దాచెదనా అని మాట్లాడుతున్నాడు. అంటే ఈ విషయాన్ని బట్టి లోతుకు జరగబోయే కీడు విషయమే ముందుగానే అబ్రహాముకు తెలియపరచాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ యొక్క ఆలోచనను బట్టి ఆలోచన చేయండి, అబ్రహాము ఎంత గొప్ప కనికరమైన దేవుని వద్ద నుంచి పొందుకున్నాడు, ఎంత ప్రేమను సంపాదించుకున్నాడు, ఎంత విశ్వాసము నీతిని సంపాదించుకున్నాడు ఆలోచన చేయండి. ఈ దినాల్లో నువ్వు నేను దేవుని కొరకు బ్రతుకుచున్నాం, కానీ బ్రతుకుచున్న ఈ బ్రతుకు ఏదో నామకార్థంగా బ్రతికేస్తున్నాం. కానీ పరలోకమందుండి దేవుడు దిగివచ్చి నేను అబ్రహాముకు చెప్పకుండా ఈ కార్యము చేసేదనా అని ఒక క్రొత్త విధానముగా మాట్లాడుతున్నాడు. ఆలోచన చేయండి. ఈరోజు నీ పరిస్థితి, నీ కుటుంబంలో వచ్చే అపాయాన్ని గమనించలేకపోతున్నావు. కానీ అబ్రహాము కుటుంబంలో జరుగుతున్న విపత్తు గురించి దేవుడు దాచునా అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు నేను కూడా ఆలోచన చేయాలి. దేవునితో సహవాసం చేస్తున్న మన జీవితం పరిపూర్ణంగా దేవునికి ఇస్తున్నామా, లేకపోతే అవిశ్వాసం కలిగి అనీతి కలిగి మనం జీవిస్తున్నామా? ప్రతికూల పరిస్థితుల నుంచి అబ్రహామును పిలిచినప్పుడు వాటన్నిటిని లెక్క చేయకుండా విడిచి వచ్చేశాడు ఆయన చెప్పిన ఒక్క మాట వలన. ఇప్పుడు అదే అనుకూల పరిస్థితుల్లో దేవుడు మాట్లాడుతున్న మాట, నేను చేయబోయేది అబ్రహాముకు దాచేదనని మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ పరిస్థితి కూడా ఎలా ఉందో ఆలోచన చేసుకో. నీ జీవితంలో క్రొత్త మార్గాన్ని ఎంచుకున్నప్పుడు దేవుని వైపు నడవడానికి ప్రయత్నం చేయగాని పాపం వైపు నడవడానికి ప్రయత్నం చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో అది పాపానికి త్రోవ తీస్తుంది, దేవునికి దూరపరుస్తుంది. అలా ఉండకుండా నీ జీవితాన్ని ఒక విధానంలో మార్చుకోవడానికి ప్రయాసపడితే తప్పకుండా దేవుడు కూడా నీకు జరగబోయే కీడు, నీ కుటుంబానికి రాబోయే విపత్తు నుంచి నీకు విజయాన్ని అందజేస్తాడు. కనుక ఈ దినాన్ని బట్టి అబ్రహాము మాట విన్నట్టుగా నీవు దేవుని మాట వింటే తప్పకుండా నీవు ఆశీర్వదించబడతావు. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి, దయగల తండ్రివి, కృపగల రాజువు తండ్రి, నీ దక్షిణ హస్తము చేత మమ్మల్ని ప్రతి దినము కాచి కాపాడి భద్రపరుస్తున్నావు. ఇదిగో అబ్రహాము ఏ రీతిగైతే నీ మాట విని బయటికి వచ్చాడు తండ్రి, దేశమును స్వాస్థ్యమును విడిచిపెట్టి ఏ రీతిగైతే ప్రభువా అయా అబ్రహాము ఏ రీతిగైతే స్వాస్థ్యమును విడిచిపెట్టి అనుకూల పరిస్థితిలో కాకుండా ప్రతికూల పరిస్థితిలో అనుకూల పరిస్థితిగా నీవు పిలిచావని వచ్చేసాడు తండ్రి. అదే విధానాన్ని బట్టి మేము కూడా అద్భుతమైన కార్యముల చేత మేము కూడా నీ మాట విని నీ స్వరముతో సంతోషంగా నీతో కలిసి జీవించడానికి కృప చూపిస్తావని పరిశుద్ధాత్మ శక్తి చేత విన్న ప్రతి ఒక్కరిని దీవించి 3 దినముల కూడికలను ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అబ్రహాములా నీవు దీవించబడాలంటే దేవుని మాటకు లోబడి ఉండాలి. Praise Lord.